దేవుడు స్తోత్రాలండి. అవిధేయ అవిధేయత వల్ల, దేవుడి మాట వినడం వల్ల, దేవుని ఆజ్ఞలు పాటించకపోవటం వల్ల పొందబోయే లాభాన్ని మనకి ఆదాము గారు బయలుపరిచారు. ఆదాము గారికి దేవుడు ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం,
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఇక్కడికి ఆదాంకి జరిగిన గొప్ప ఆశ్చర్యకార్యం.
ఎట్లనగా
ఆదాంకి భార్యనిచ్చాడు, ఆదాంకి ఆస్తిని అంతస్తునిచ్చాడు, ఆదాంకి సర్వభోగాలు ఇచ్చాడు. ఆదాంకి ఒకే మాట చెప్పాడు, అయ్యా నువ్వు నన్ను వెంబడించు, నా ఆజ్ఞలు పాటించు, నా చిత్తాన్ని నివర్తం చేయి, భూమి మీద నువ్వు శ్రేష్ఠుడిగా ఉంటావు. కొంతమంది రోడ్లలో తిరిగి వాళ్ళకి ఆగేసుకొచ్చి మనం అదే అంటాం, రే బాబు బాబు బాగుపడిపోతావు, ఎప్పుడు బాగుపడతావు, ఎప్పుడు ఆశ్రయించబడతావు అని చెప్పాడు దేవుడు. నీవు దేవుని వెంబడించి ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడు, ఆయన చిత్తాన్ని నివర్తం చేసినప్పుడు నీవు భూమి మీద ఆశ్రయించబడతావు. నీ ఆశీర్వాదానికి కారణము నీ కుటుంబం.
ఆశీర్వాదం అంటే ధనం, ధనం అంటే తాగుతావు, ధనం అంటే గంతులేస్తావు. కానీ కుటుంబం ఆస్వాదించబడాలి. భార్య భర్తలు ఐక్య సమానం కలిగి ఉండాలి, చక్కటి సంతానం కలిగి ఉండాలి, చక్కటి లోకిలి కలిగి ఉండాలి, చక్కటి ధనధాన్య సమృద్ధి కలిగి ఉండాలి, మరి చక్కటి సంతానం వంశాభివృద్ధి ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. ఇదే ఆశీర్వాదం. అది ఎక్కడి నుంచి వస్తుందంటే కేవలము దేవుడి దగ్గర నుంచే వస్తుంది అని ఖచ్చితంగా నువ్వు ఏ దేవుని అయితే ఆరాధిస్తున్నావో, ఏ బైబిల్ పట్టుకున్నావో ఆ దేవుడు చెప్తున్నాడు, ఆ బైబిల్ చెప్తుంది. ఆదాము అవిధేయుడిగా ఉండటం వల్ల, ఆదాము దేవుని మాట వినకపోవటం వల్ల, ఆదాము దేవుని ఆరాధించకపోవటం వల్ల, రోమియల్ ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనం చూడమ్మా.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడి.
అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
దేవుడు చూస్తారండి. ఆదాము యొక్క అవిధేయత, ఆదాము బిడ్డలు తాగుబోతులయ్యారు, తిరుగుబోతులయ్యారు, వ్యభిచారులయ్యారు, దరిద్రులయ్యారు, లాస్ట్ని పాతాళానికి వెళ్ళారు. వాళ్ళు దేవుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు, తప్పు చేస్తున్నారు మీరు అని. చెప్పేవాళ్ళవయ్యా, చెప్పేవాళ్ళు మాటలు చాలా విన్నాం. ఏ ఉంటే తినకూడదా, ఉంటే అలా పోయకూడదా, ఏంటో నీతి నీతి యథార్థం అని ఆదాము ఆదాం భార్య దేవుని అపహాస్యం చేశారు. ఈ రోజులో కూడా చాలామంది ఆ విధంగానే జీవిస్తారు. మన యూట్యూబ్లో ప్రోగ్రాం చూశాను. అమెరికా నుంచి మన ఇండియాకు ఒక కన్సల్టెన్సీ వచ్చాడు. చాలా పెద్ద పొజిషన్ ఉన్నాడు. ఆయన ఒక విలేకరి అడుగుతున్నాడు, మీరు ఇంత పెద్ద పొజిషన్కి ఎలా వచ్చారు, ఏ విధంగా అయ్యారు మీరు అంటే, ఆయన చెప్పాడు, మా నాన్నగారిది ఇండియా. ఇండియాలో ఉండగా మరి చిన్న కూలి పని చేసుకుంటూ ఉండే ఉండేవాడు మా నాన్నగారు. అటువంటి సమయంలో ఒక్క ఆయన నేను అమెరికా తీసుకెళ్తానని మా నాన్నగారిని అమెరికా తీసుకెళ్ళాడు. మా అమ్మగారు కూడా వెళ్ళారు. మా నాన్నగారు చిన్న ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. మా అమ్మగారు కూడా చిన్న ఉద్యోగంలో జాయిన్ అయ్యారు.
అయితే వాళ్ళిద్దరూ కూడా ప్రతి ఆదివారం ఆరాధన చేస్తూ ఉండేవారు. వారానికి రెండు రోజులు ఉపవాసం చేస్తూ ఉండేవారు. నెలకోసారి ఇంటికాడ కూటం జరుగుతూ ఉండేది. దశంభాగాలు కరెక్ట్గా చెల్లిస్తూ ఉండేవారు. మా నాన్నగారు తాగేవారు కాదు. మా నాన్నగారు మా అమ్మగారు ఒక్క మాట మీద ఉండేవారు. మేము ముగ్గురు పిల్లలం, నాకంటే ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు. అయితే అలా చేస్తుండగా మా నాన్నగారు చిన్న ఉద్యోగం చేసుకుంటూ చదువుకుంటూ ఉండేవారు. మా అమ్మగారు కూడా చదివేవారు. దేవుడి కార్యాలు ఇద్దరు కూడా పాల్గొనేవారు. అయితే ఒకసారి ఉద్యోగం పోయింది నాన్నగారిది. ఉద్యోగం పోయింది కదా అని నాన్నగారు బాధపడిపోలేదు. ఒక కాఫర్ట్లో పనిచేయడం ప్రారంభించారు. సాయంత్రం అప్పుడు పార్కులో పల్లీలు అమ్మేవారు. అలా కొద్ది కాలం గడిచిన తర్వాత ఒక కంపెనీ ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్ళారు మా నాన్నగారు. చాలా పెద్ద జాబ్ వచ్చింది. అమ్మగారు కూడా నాన్నగారితో ఉండేవారు. మేము ముగ్గురు పిల్లలం. మమ్మల్ని చదివించుకుంటూ, వాళ్ళు చదువుకుంటూ, వాళ్ళు ఉద్యోగం చేస్తూ భయభక్తులు కలిగి మమ్మల్ని పెంచారు. మా నాన్నగారు ఎప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళేవారు కాదు. ఎప్పుడైనా తేడా వస్తే మేము అనేవాళ్ళం, నాన్నగారు హాస్పిటల్కి వెళ్దామని. ఒరే పరమ డాక్టర్ కన్నా వైద్యులు ఉన్నారా అనేవారు. ఒకరోజు రెండు రోజులు కొంచెం బలహీనతగా ఉండేవారు. తర్వాత ఆయన మళ్ళీ ఆయన పనిచేసుకునేవారు. డెబ్బై రెండో సంవత్సరంలో నాన్నగారు చర్చికి వెళ్ళి వచ్చి ప్రార్థన చేసుకుని చనిపోయారు. అమ్మగారు కూడా నాన్నగారు పోయిన నాలుగు సంవత్సరాలకి ఆవిడ కూడా చనిపోయారు. ఆవిడ కూడా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేవారు కాదు. అంచేత ఒకళ్ళ విధేయత వల్ల ఈ రోజున మేము ముగ్గురు అన్నదమ్ములము అమెరికాలో మంచి పొజిషన్ ఉన్నాం. దానికి కారణము మా తల్లిదండ్రుల యొక్క విధేయత. ఒకప్పుడు మాకు తినటానికి తిండి ఉండేది కాదు, ఒకప్పుడు ఉండటానికి ఇల్లు ఉండేది కాదు. మా నాన్నగారికి చాలా ట్రబుల్స్ అనిపించారు. కానీ నీతిమంతులుగా ఉండేవారు, కానీ యథార్థపరంగా ఉండేవారు.
ఎప్పుడు కూడా బైబిల్ చదువుతూ ఉండేవారు. మమ్మల్ని కూడా ఎప్పుడు కూడా బైబిల్ చదివించేవారు. మమ్మల్ని కూడా ఉపవాసించేవారు ఉపవాసించేవారు. ఆరాధన ఖచ్చితంగా పిల్లా పాపలతో వెళ్ళాలని చెప్పేవారు. ఇవాళ మేము ముగ్గురికి ఆరుగురు పిల్లలు, అందరికీ మంచి పొజిషను. ఇదంతా మా నాన్నగారి యొక్క విధేయత, మా అమ్మగారి యొక్క విధేయత. అంచేత యెషయా ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, మీరు సమ్మతించి నా మాట వినని యెడల మీరు భూమి యొక్క ఏంటి భూమిలో గొప్ప వాళ్ళు అవుతారట.
మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవితురు.
ఎవరి మాట వింటారండి? దేవుడి మాట వింటే. దేవుడి మాట విని ఆయన ఆజ్ఞలు పాటిస్తే. ఆయన అమెరికా నుంచి వచ్చిన కరస్పాండెంట్ చెప్తున్నాడు, ఇవాళ మేము ఏ పొజిషన్ ఉన్నామంటే, మేము గొప్పదనం అంటే మాకు ఆస్తులు లేవు, మాకు అంతస్తులు లేవు, మేము కడు పేదవాళ్ళం. కానీ మా నాన్నగారు మా అమ్మగారి యొక్క వినయము, వాళ్ళ భయము, వాళ్ళ విధేయత మమ్మల్ని ఎంత పెద్దవాళ్ళని చేస్తుంది. ఎక్కడ చెప్తున్నాడు, ఎవరైతే విధేయత కలిగి ఉంటారో, ఎవరైతే నమ్రత కలిగి ఉంటారో వాళ్ళు ఉన్నతులుగా మారుతారు. అంచేత లోతు గారు ధనాన్ని ప్రేమించారు, గొప్పోడైపోవాలనుకున్నాడు, శక్తివంతుడైపోవాలనుకున్నాడు, బలవంతుడైపోవాలనుకున్నాడు. అవలేదు కానీ తాగుబోతు అయ్యాడు. అవలేదు కానీ ఆడి పిల్లలు వ్యభిచారులు అయ్యారు. అవలేదు కానీ అలా ఆవిడ పుస్తకమైంది. అంచేత నా ప్రియులారా, నీ యొక్క విధేయత, నువ్వు దేవుని ఎంతగా గొప్పగా ప్రేమిస్తావో అంత గొప్పగా నువ్వు ఆశ్రయించబడతావు, భూలోకంలో ఆశ్రయించబడతావు, పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. భూలోకంలో నీ కుటుంబము క్షేమాన్ని కలిగి ఉంటుంది. అంచేత దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రమున, దేవుడికి విధేయుడైనంత మాత్రమున అనే మాట కాదు. దేవుడికి విధేయుడై ఉంటే దేవుడు మనను ఘనపరుస్తాడు. యేసు ప్రభు వారు కూడా చెప్పారు. అందుకని ఒకసారి మత్తయి,
మనుషులకు కనబడవలనని
మనుషులకు కనపడవలనని వారి ఎదుట
వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా
నీ నీతి కార్యములు చేయకుండా.
జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
ఏమిటంట, ఎవరి కోసం భక్తుడిగా ఉండవసరం అంట. ఆవిడ టీవీకి అలవాటు పడిపోయిందండి తల్లి. అంతకుముందు చాలా భేదగా ఉండేది, ఇప్పుడు అన్నీ ఇచ్చాడు. ఇక మేయటం ప్రారంభించింది. మేయటం ప్రారంభించి కొంచెం వచ్చింది. సన్నిధిలోనంట మూడు గంటల టైం పెట్టేస్తుందంట. కూర్చోలేక రావట్లేనమ్మా, అమ్మా ఏమనుకోకండి అన్నయ్య గారిని ఏమనుకోదని చెప్పమ్మా.
ఏంటో అన్నపూర్ణమ్మ గారు ఇదివరకు వచ్చేవారు ఇప్పుడు రావట్లేదండి అంటాడేమైనా? చెప్పమ్మా, కొంచెం నాకు కూర్చోలేకపోతున్నాను చెప్పడమ్మా. అమ్మాయి అత్తయ్య ఉపవాసం మానేశారు మీరు. లేదమ్మా ఉపవాసం చేయలేకపోతున్నాను, తపలాడిపోతున్నా, తపతపలాడిపోతున్నా ప్రాణం. ఎవరి కోసం భక్తుడిగా ఉంటావు? ఎవరి కోసం నీతిమంతుడిగా ఉంటావు? ఎవరి కోసం ఉపవాసం చేస్తావు? ఎవరి కోసం యథార్థపడిగా ఉంటావు? ఎవరిని దేవుని స్తుతింతావు? నీ నీతి, నీ భయము, నీ భక్తి లోకం నిన్ను ఆశ్రయించదు. తిరిగి నేను పరమరాజును తీసుకెళ్తుంది. అందుకే మహానుభావుడు అంటాడు, అందరి పదహారవ వచనం,
మీరు
మీరు
ఉపవాసము చేయనప్పుడు
నేను ఉపవాసం కూడా కలిసి చేయాలా?
చేయాలండి, చేయాలండి, మానకూడదండి, మానకూడదండి,
చచ్చిపోదాకా చేయాలా? భయాన్ని మానేయకూడదా? మానకూడదా? మానకూడదా?
మానకూడదండి,
చేస్తే షుగర్ రాదమ్మే, బీపీ రాదు, జబ్బులు రావు, లేకపోతే వచ్చేస్తానమాట.
రాదండి, రాదు, రావండి.
భలే ఉంది, వచ్చేస్తే ఇంకెప్పుడు అంతే అనమాట. ఇక్కడ నీవు ఎవరెందు భయభక్తులు కలిగి? దేవుని యందు భయభక్తులు కలిగి. తపతపల తర్వాత అట్టిపెట్టు, ఈ తర్వాత అట్టిపెట్టు, ఉపవాసము చెయ్యాలి. ముప్పై రెండవ వచనం చూడ,
ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
ఇవన్నీ నీకు కావాలనని నీ పరలోక తండ్రికి తెలియను. ఏం కావాలి?
కా
నీకు ఆరోగ్యం కావాలి, అవైలబుల్ రెడీ. నీకు ధనధాన్యాలు కావాలి, ఎలా అవైలబుల్ రెడీ. నీకు లోగిలి కావాలి, అవైలబుల్ రెడీ. నీకు ఈ లోకంలో అయ్యా మరి సంతానం కావాలి, అవైలబుల్ రెడీ. అన్నీ దేవుడిస్తాడు. దానికి రుజువు ఎవరంటే నేనే. మీరు తిట్టుకున్నా, మీరు కొట్టుకున్నా, మీరు అసహించినా, నా మొక్క మేము మూసినా, నాకు దేవుడు చెప్పాడు, నీకు సెంటు భూమి ఉండదు, ఐదు లక్షల అకౌంట్ ఉండదు, కొంపడదు అని చెప్పాడు. అయ్యా నాకు ఒక్కగానొక్క బిడ్డ, ఒక్కగానొక్క బిడ్డ, చదువు సంధ్య లేకుండా రోడ్లంటే వెళ్ళిపోయాడు. ఆ బిడ్డను తీసుకొచ్చాడు, గొప్ప యోగుడిగా మార్చుకున్నాడు. ఆ బిడ్డగా పెళ్లి చేశాడు, ఆ బిడ్డగా ముగ్గురు పిల్లలు ఇచ్చాడు. తినటానికి తిండి ఇచ్చాడు, కట్టుకోవడానికి బట్టిచ్చాడు. అయ్యా ఉండటానికి ఇల్లు ఇచ్చాడు, లోకంలో సాగిపోవడానికి ఆరోగ్యం ఇచ్చాడు.
మన షుగర్ వచ్చింది హడావుడిగా అన్నారు, ఇంకేముంది కొంపడిపోద్దని. అవును, చక్కగా ఒక్క వారం రోజులు మెయింటైన్ చేశాను, వెళ్ళిపోయింది. నేను డాక్టర్ గారిని అడిగాను, ఇంకా లోపల ఏమైనా ఉందండి? లేదండి బాబాయ్, మొత్తం వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిపోయింది? ఏ విధంగా వెళ్ళిపోయింది? ఇదిగో ద్వితీయ యొక్క కీర్తన గ్రంథం నూట మూడు అధ్యాయాలు చెప్తున్నాడు. నీవు ఆయన స్తుతించినప్పుడు, నీవు ఆయన ఆరాధించినప్పుడు, నీవు ఆయన కనపరిచినప్పుడు నీ దగ్గరికి రోగం రాదు. ఒకవేళ రోగం వచ్చిందా వెళ్ళిపోదు. పది మంది కుష్టి వ్యాధి వాళ్ళు దేవుడి దగ్గర తిరిగి వచ్చారు, మేము అపరాధులమని చెప్పారు, వెళ్ళిపోయింది రోగం, వెళ్ళిపోయింది రోగం. అంచేత నీవు అవిధేయులవుతే నీకు రోగం రావచ్చు, నువ్వు అవిధేయుడు అయితే నీకు దరిద్రం రావచ్చు, నువ్వు అవిధేయుడు అయితే నీ కుటుంబంలో పనికి మాలిన అందరూ పుట్టచ్చు. నువ్వు విధేయుడై ఉంటే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశిస్తాడు. అన్నిటికన్నా ముఖ్యము ఆరోగ్యమే మహాభాగ్యం. నువ్వు అనుకున్నావు ధనం గొప్పదని, ధనం గొప్పది కాదండి. నాకు ఆరోగ్యం పాడైపోయినప్పుడు తెలిసింది. డెబ్బై రెండు సంవత్సరాల దాకా నా ఇష్టానుసారం జీవించాను. సడన్గా ఆరోగ్యం పాడైపోయింది, కుంగిపోయాను. మళ్ళీ దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు. అప్పుడు ఆరోగ్యం పొందుకున్న తర్వాత తెలుసుకున్నాను, ఆరోగ్యమే మహాభాగ్యం. వెంటనే డాక్టర్లు అన్నారు, చాలా ప్రమాదం, తలకాయ తీసేయాలి, చాలా ప్రమాదం, లివర్ తీసేయాలి, చాలా ప్రమాదం, కిడ్నీలు పీకేయాలి. అయ్యో, అన్ని పీకేయటమే, అన్ని పీకేస్తారా? దేవుడు ఎంతో ప్రేమగా నాకు మంచి లివర్ ఇచ్చాడండి. రోజు దరిదాపులు పది పన్నెండు గంటలు మాట్లాడే మంచి లివర్ ఇచ్చాడండి, మంచి నోటిని ఇచ్చాడండి. ఆ డాక్టర్ గారు అంటాడండి, లివర్ పాడైపోయింది తీసేయాలంటాడండి. ఎంత కావాలి బాబా అని అడిగారండి. కొత్త లివర్ పెడతానన్నాడండి. చిన్నోడ ఎంత కావాలని అడిగానండి. సింపుల్గా చెప్పాయండి, ముప్పై ఐదు లక్షలని. ఇలా సింపుల్గా అదే బాబు గారు సొమ్మైపోయిందండి, ముప్పై ఐదు లక్షలు అవుతాయా లివర్ మార్చారని. అయితే వస్తారని బాబు, లివర్ ఎక్కడన్నా దొరుకుతుంది చూసి వస్తాను అని చక్కా మళ్ళీ అన్నాడు వినోద్ బాబు గారు హాస్పిటల్కి. నేను బతికుండగా రాను హాస్పిటల్కి, నేను బతుకుండగా. నాని అన్నాడు, ఒకసారి టెస్ట్ చేద్దాం అంకులు. నేను సచ్చిన టెస్ట్ చేయించను. అవయవాలు ఇచ్చిన వాడు దేవుడు, అవయవాల్ని పరిశుభ్రపరిచేవాడు దేవుడు. నేను తప్పు చేసిన కాబట్టే నా లివర్ దెబ్బతింది. నేను మళ్ళీ దేవుడు స్తుతింటున్నాను, నా లివర్ బాగుపడిపోయింది.
అందుకు నా ప్రేర, నీ అవిధేయత నిన్ను రోగగ్రస్తం చేస్తే, నీ అవిధేయత నిన్ను దరిద్రం చేస్తే, నీ అవిధేయత ఈ లోకంలో నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. అంచేత ఎవరైతే విధేయులు ఉన్నారో వారికి తెలుస్తుంది దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేయగలరు, దేవుడు ఏం చేయగలరు, దేవుడు ఎలా చేయగలరు. అంచేత నా ప్రియులారా, మొన్న నేను నాగపట్నం వెళ్ళానండి. నాగపట్నం వెళ్ళిన తర్వాత నాగపట్నంలో దేవుడికి మొక్కున్నానండి. ఇంక రానయ్యా దేవుడు అని మొక్కున్నానండి. దేవుడు అన్నాడు, విమానమే వస్తావురా అన్నాడండి. అయినీ అమ్మ గడప, ఇంక వెళ్ళిపోతున్నావు పరలోక రాజ్యంలోకి, ఇంక రావులే అనలేదండి. వచ్చినప్పుడు మళ్ళీ విమానమే వస్తాం, విమానం టికెట్. నేను ఎప్పుడు ఏసులో వెళ్ళలేదు, ఏసులో రాలేదు. అయ్యా జనరల్ బోగిలో పోతాను, జనరల్ బోగిలో వస్తాను. నన్ను అంటాడు విమానమే వెళ్తాం. అందుకు నా ప్రేర, నీ విధేయత దేవుడు చెప్తున్నాడు. నిదర్శకుడు ముప్పై అధ్యాయం పంతొమ్మిది, ముప్పై అధ్యాయం పంతొమ్మిది ఇరవై.
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట నుంచి భూమి ఆకాశములను నీ మీద ఏమని పెట్టాడంట?
నీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. భూమి
సాక్ష్యం చెప్పాడు దేవుడు పెట్టాడట. నువ్వు విధేయుడుగున్నావా అవిధేయుడుగున్నావా? నీకు ఆశీర్వాదం కావాలా శాపం కావాలా? నీకు ఆశీర్వాదం కావాలా దరిద్రం కావాలా? నీకు ఆశీర్వాదం కావాలా రోగం కావాలా? నిర్ణయం చేసుకోమన్నాడు. నీకు రోగం అవసరం లేదు, నీ నోట్లో స్తుతి ఉండాలి. నువ్వు ఈ లోకంలో గనుడిగా ఉండాలి, ఉపవాస విజ్ఞాపన ప్రార్థన ఉండాలి. నీ పిల్లలు గొప్పవాళ్ళు అవ్వాలి, ఖచ్చితంగా నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. రాబర్ట్ చెప్తున్నాడు, మా నాన్నగారి యొక్క వినయం, మా అమ్మగారి యొక్క విధేయత మమ్మల్ని ఎంత గొప్ప వాళ్ళు చేసింది. మేము ముగ్గురు పిల్లలము, ముగ్గురు పిల్లలు గొప్ప వాళ్ళుగా ఉన్నాం. మా నాన్నగారు కూలి పని చేసుకునేవాడు. అటువంటి వాడు దేవుని కట్టడ పాటించి దైవాజ్ఞానుసారంగా జీవించి దేవుని ఆశీర్వాదానికి అర్హుడిగా మార్చబడ్డాడు.
అంచేత నా ప్రేర, మీ జీవితంలో మీరు అనుకుంటూ ఉండవచ్చు, దేవుడు దీవిస్తాడా? దీవెని పొందేవాళ్ళకి తెలుస్తుంది. నీకేం తెలుసు? దీవెని పొందేవాళ్ళకి తెలుసు. నేను అందుకే ఇంకా వినయం, ఇంకా వినయం, ఇంకా వినయం, ఇంకా భయము, ఇంకా భక్తి, ఇంకా నమ్రత, ఇంకా ఉపవాసం పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఏమో ఏ కాలు చేయని పడిపోవచ్చు, వయసు అయిపోయింది. ఏమో ఈ వయసులో ఏమైనా విధేయత మనకి ఎదురవ్వచ్చు. అంచేత మనం విధేయత కలిగి ఉంటే మన దగ్గరికి ఏమి రావు? అవిధేయులు రావు. మన విధేయత కలిగి ఉండి కొలిది ఆయన ఆశ్రయించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మనకు విధేయత కలిగి ఉండి కొలిది ఆయన దీవించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అంచేత మనము అబ్రహాము చెప్తున్నాడు, ఇంకా నువ్వు నీతిమంతుడిగా ఉండు, ఇంకా నువ్వు యథార్థపడిగా ఉండు, ఎప్పటి వరకు నువ్వు చచ్చిపోయే వరకు కూడా భయభక్తులు కలిగి ఉండు. అందించు,
ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను
ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె భూమి ఎంతకాలం ఉందో, సూర్యుడు ఎంతకాలం పొడుస్తున్నాడో, చంద్రుడు ఎంతకాలం ఈ లోకంలో పొడుస్తున్నాడు, అంతకాలము నీ పేరు ప్రతిష్ఠించబడుతుంది.
సముద్ర తీరమందలి
నిన్ను నీలాగా ఎంతమంది అయితే జీవిస్తారో వారందరూ నువ్వు పొందుకున్న ఆశీర్వాదం పొందుకుంటారు. అంతేకాదు, నీ కొరకు నేను సమాధి చేయబడ్డా, నీ కొరకు నేను నరుడిగా పుట్టి తిరిగి లేచి నీ సమాధి తెరిచి నీ ఆత్మను పరలోక రాజ్యం తీసుకెళ్తాను. ఎందుకు తెలుసా? నీ విధేయత. ఎప్పుడు దాకాను కాళ్ళు పట్టేసినాయి అంట, కళ్ళు సరిగా కనపట్లేదంట, లెగ్గలేకపోతున్నా అంట, పాలేని కేకేసి అంటాడు, ఎలియాజరా ఎలియాజరా, నా కోళ్ళు ఎక్కడుందో కనపట్టలేదు, దేవుడు ఎక్కడ చూపించాడో అక్కడ తీసుకురా, నాకేమో కాళ్ళు పట్టేసినాయి, నాకేమో కళ్ళు సరిగా కనపట్టలేదు, నువ్వు వెళ్ళి తీసుకురామన్నాడు. ఆయన అడిగాడు, మరి మీ కోళ్ళు నాకెలా కనపడుద్ది? దేవుడు చూపించాడవయ్యా, వెళ్ళు, దేవుడు తెలిసిన కోళ్ళు ఎక్కడుందో. విధేయత, విధేయత. కూరంతా వండేసావు, కానీ ఉప్పు ఎగస్టేసావు, పోయింది కూర. అలాగే నీ జీవితంలో జీవిత కాలమంతా కూడా ఆయన ఆజ్ఞానుసారంగా జీవిస్తూ జీవితకాలమంతా ఆయనకు నువ్వు లోబడినప్పుడు భూమి మీద సకల విషయాలు దీవించబడతావు. ఎవరు ఎక్కలేని నిత్యరాజ్యంలోకి ఎక్కుతావు. పరిశుద్ధాత్మను అడగవసరం లేదు, పరిశుద్ధాత్మను వస్తాడు నీ దగ్గరికి, నితుక్కుండా వస్తాడు. నితుక్కుండా వచ్చి నీలో ప్రవేశించి నిన్ను ఘనపరిచి నిన్ను దీవించి నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తాడు.
ముందు నువ్వు ఎవరికి లోబడాలి? దేవునికి లోబడాలి. మోషే అదే అన్నాడు, నువ్వు నాకు లోబడు, నేను లోబడు అన్నాడు. వెళ్ళు, నీకు ఇష్టం ఉంటుంది. మోషే వచ్చి విధేయుడిగా మారాడు. మోషేని దేవుడు దీవించాడు. ఈరోజు నేను దేవుడు నమ్ముకున్నాను, నా ఇష్టానుసారంగా ఉంటాను, నా ఇష్టం చెల్లుద్ది, నా మొగుడు నా మాట వినాలి, నా పిల్లలు నా మాట వినాలి, నేనే పెత్తందారిని, నేనే యజమాని. నీ ఇంటికి యజమాని ఒకడున్నాడు, ఆయన పేరు దేవుడు. ఆది కాండం ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చెప్తున్నాడు, మీకు నేను అధికారిగా ఉంటాను, మీ ఇంటికి వెలుపుగా ఉంటాను, మీ జీవితానికి చుక్కానుగా ఉంటాను. అంచేత ఎవరింటికి ఎవరి జీవితానికి ఆయన చుక్కానుగా ఉన్నాడో, ఎవరింటికి ఆయన యజమానిగా ఉన్నాడో ఆ ఇల్లు దినదినం ప్రభుత్వాన్ని పొందింది. ఎవరి జీవితానికి చుక్కానుగా ఉన్నాడో భూలోకంలో ఉండగా ఆశీర్వదించబడి ఎవరు ఎక్కడని నిత్యరాజ్యంలోకి ఎక్కుతారు. కనుక మనం దేవునికి విధేయులై ఉండాలి. ఎప్పుడు దాకా అంటే ఆఖరి శ్వాస వరకు, నీ ఊపిరి పోయే వరకు. అందుకే అబ్రాహాము అన్నాడు, దేవుడు పిలుస్తున్నాడు, భోజనం చేసి వెళ్ళిపోతాను. అంచేత నా పేర నీ జీవితంలో హ్యాపీగా జీవించాలంటే, సంతోషకరమైన జీవితాన్ని జీవించాలంటే నీకు కొన్ని కష్టాలు రావచ్చు. కష్టాలను అవలేలుగా జయించగలదు. నీకు కొన్ని బాధలు కలిగి ఉండొచ్చు, ఆ బాధలను కూడా అవలేలుగా జయించగలదు. కానీ నీవు అవిధేయుడు అవుతే ఆదాం పొందుకున్న దుఃఖం, ఆదాం పొందుకున్న శాపం, ఆదాం పొందుకున్న ఆ పాతాళం నువ్వు పొందుకుంటావు. అంచేత నీ జీవితంలో పిల్లా పాపలతో చల్లగా ఉండాలంటే నువ్వు దేవుడి వాగ్దానం ప్రకారం బాప్టిజం తీసుకున్నావు కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నీవు విధేయుడై ఉండాలి. నువ్వు దేవుని ఆజ్ఞలు పాటించాలి. అందుకంటాడు యెషయా ఒకటి అధ్యాయంలో ఆ పంతొమ్మిది వచనంలో అంటాడు, నీవు నా మాట శ్రద్ధగా విని నా ఆజ్ఞలు కనుక నువ్వు పాటిస్తే భూమి మీద శ్రేష్ఠుడిగా ఉంటావు. ద్వితీయోపదేశకాండంలో చెప్తున్నాడు, నా మాట శ్రద్ధగా వింటే భూలోకంలో నువ్వు శ్రేష్ఠుడిగా ఉంటావు. అంచేత మనం ఆయన మాట విందాం, ఆయన ఆజ్ఞలు పాటిందాం, ఆయన చిత్తాన్ని నెరవేర్తం చేద్దాం, భూలోకంలో శ్రేష్ఠులుగా ఉందాం. ఎవరు ఎక్కడని నిత్యరాజ్యంలో ప్రవేశిందో గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కనికరంగల మహారాజా, నీ దివ్య పాదాలకు మరొకసారి స్తోత్రాలు. ఈ రాత్రి సమయంలో నాతో మాతో మాట్లాడిన అమరేశ్వరుడా, నీకు నిండు వందనాలు. అవును బాబు, ఆదాము యొక్క అవిధేయత ఆదామే కాదు, ఆదాం కుటుంబాన్ని పాడు చేసింది. ఇవాళ అనేక మంది చెప్తూ ఉంటారు, మా కుటుంబాలు పాడైపోయినాయి, మా బిడ్డలు పాడైపోయారు, మా జీవితాన్ని అన్నీ పోగొట్టుకున్నాం.
అబ్రహాం యొక్క విధేయత అబ్రహాంని అన్ని విషయంలో కనపరిచింది. కనుక ప్రభా, ఎవరైతే విధేయత కలిగి ఉన్నారో, ఎవరైతే నీ యొక్క మాటలు శ్రద్ధగా వింటున్నారో, ఎవరైతే నీ ఆజ్ఞలు పరిపూర్ణంగా నివర్తం చేస్తున్నారో వారందరూ కూడా ఘనపరచబడతారని చెప్పావు. వారందరూ కూడా ఈ లోకంలో ఉన్నతమైన శిఖరాలు దాటుతారని చెప్పావు. ఎవరు ఎక్కడ నిత్యరాజ్యానికి వెళ్తారని చెప్పావు. కనుక నీ మాట శ్రద్ధగా విన్నాం. నీ ఆజ్ఞలు పాటించే శక్తిని దయచేయండి. నిన్ను మనస్ఫూర్తిగా నమ్మగల శక్తిని దయచేయండి. మేము కూడా అబ్రహాం పొందుకున్న దివ్య ఆశీర్వాదాలు, అబ్రహాం సమాధిలోకి వెళ్ళి కూడా పరలోక రాజ్యంకి వెళ్ళాడు. కనుక మేము ఈ లోకంలో ఉన్నంతకాలం పిల్లా పాపాలతో చల్లగాను ఎవరు ఎక్కలేని నిత్యరాజ్యానికి ఎక్కేవాడుగా మమ్మల్ని సిద్ధపరచమని నీ అమర దివ్య పాదాలు సమర్పిస్తూ యేసు నామమున బతిమాలు వేడుచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామమే పూజించబడును గాక, మీ రాజ్యమే వచ్చును గాక, మీ చిత్తమే పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అపరాధము చేసిన వారు మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మమ్ము శోధనను ప్రవేశించనివ్వక కీడు నుండి రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. యెహోవా తండ్రి యొక్క కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ కిరణ శక్తి మనకు, మన కుటుంబాలకు, మనకు మన తరాలకు, మనకు మన వంశాలకు ఎప్పుడు తోడై, ఎప్పుడు ఆదరిస్తూ, ఎప్పుడు దీవిస్తూ భూమి మీద మనను ఘనపరిచి దీవించును గాక. ఆమేన్.